ప్రకాశం జిల్లా కొండపి ప్రభుత్వాసుపత్రిలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, కలెక్టర్ తమీం అన్సారియా ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో సౌకర్యాలు, వైద్యుల సేవల తీరును రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలోని రికార్డులు, మందులను పరిశీలించారు. మరమ్మతు చేయించకుండా బాత్రూంను నిర్లక్ష్యంగా వదిలేయడంపై మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎందుకంత ఉదాసీనత అంటూ సిబ్బందిని ప్రశ్నించారు. ప్రభుత్వాసుపత్రుల్లో వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండాలని మంత్రి అన్నారు. ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు.
వాడట్లేదు, దాన్ని బాగు చేయించుకోవాలి.
డ్రైనేజ్ వాటర్ పోవట్లేదు సార్.
పోతాయమ్మా.
పేషెంట్స్ యూజ్ చేస్తున్నారని క్లోజ్ చేశారు.
ఎప్పటి నుంచి ఉంది?
ఇదా మేడం, బిల్డింగ్ కట్టిన దగ్గర నుంచి ఉంది సార్.
ఇది ఎప్పటి నుంచి అదే అడుగుతుంది ప్రాబ్లం ఎప్పటి నుంచి అడుగుతున్నారు.
క్లోజ్ చేసింది ఒక 2 ఇయర్స్, 2020 నుంచి క్లోజ్ చేశారు సార్.
ఇది
వాటర్ పోవట్లేదు.
ఒక మాటమ్మా, దీనికి ఎగ్జాక్ట్ గా దీని బయటే పిట్ ఉంటది, దీని బయటే ఉంటది. అక్కడి నుంచి అటు వెళ్తారు బయటికి.
డ్రైనేజ్ సిస్టమ్ కొంచెం
No, that is not for
నిన్న మీరు రైస్ చేశారా? ఇష్యూ రైస్ చేశారు. ఎవరు చెప్పారు?
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది.
sanitation employees ఉన్నారు కదా, శానిటేషన్ ఎంప్లాయీస్ వాళ్ళు చూడాలి కదా, అది శానిటరీ వాళ్ళు చూడాలి కదా.
7 members
అవునంటున్నారు, చేయలేదు అంటున్నారు. ఇక్కడ నుంచి బ్లాక్ అయింది. దీని ఇమీడియట్ గా ఒక pit is there exact.
కానీ there is a blockage.
No no no, వాళ్ళు దాన్ని క్లియర్ చేస్తారు. లేకపోతే వీడు ఈ సెప్టిక్ ట్యాంక్ క్లియరెన్స్ వచ్చినా క్లియర్ చేసేస్తారు. దాన్ని ఫిట్ చేస్తే, సెట్ చేస్తే ఈ కొంచెం బ్లాక్ కి ఎంటైర్ సిస్టమ్ పనిచేస్తుంది.